హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించే చెట్టు గడ్డి చామంతి చెట్టు అండి. ఇది చాలా ఔషధ గుణాలు కలిగిన చెట్టు. మర్లమాతంగి, అలాగే అత్తిపత్తి, అతిబల పవర్ఫుల్ కొన్ని మూలికలు కలిపి ఒరిజినల్గా మరుగుమందుని తయారు చేస్తాము స్వయంగా మా తండ ప్రాంతంలోనే. ఇక్కడ కనిపించేది పౌడరు, అదేవిధంగా లిక్విడ్ తయారీ విధానం అండి. ఈ పౌడర్ని మనం ఎవరినైతే మీ మాట వినే విధంగా, ఎవరినైతే మీ వశపరుచుకునే విధంగా, భార్యను కానీ భర్తను కానీ మన మాట వినకుండా వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, భర్త భార్యను కొట్టడము, హింసించడము, అనుమానించడము ఇలాంటి పని చేస్తుంటే ఈ మందు పెట్టొచ్చండి. ఈ మందు ఏ విధంగా పెట్టాలంటే, ఈ పౌడర్ని వాడు తినే తాగే పదార్థాల్లో, అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు పెట్టి ఇవ్వడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మీ మాట వినాల్సిందే. ఇది పెట్టిన తర్వాత నుంచి వాళ్ళు మీరు ఏది చెప్తే అది వినే విధంగా ఖచ్చితంగా మారిపోతారండి. రెండోది వచ్చేసి ఇక్కడ కనిపించేది లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ని బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం కోసము. ఈ మందు పెట్టడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదు. ఇది మంచి కోసం మాత్రమే పెడతాము. అంటే మన మాట వినే విధంగా మార్చుకోవడం కోసం, మన మీద ప్రేమ పెరిగే విధంగా చేసుకోవడం కోసము. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మందుని.